పరం శాంతి. నిర్వాణం అనంటే చాలామంది చనిపోవటం, శరీరం వదిలేయటం అంటారు. దీని యొక్క యథార్థమైనటువంటి అర్థము నిర్వాణ్ అనగా నిరాకారి. నిర్వాణ్ అంటే మనం చెప్పేది బేహద్ ఆధ్యాత్మిక జ్ఞానం అనుసారంగా, వేద శాస్త్రాల యొక్క సారం అనుసారంగా విశేష రూపంలో కూడా మనము చెప్పవచ్చు. మీరు స్వయం ఏ రూపాన్నైనా తీసుకోలేకపోతే దానికి కారణము మీరు ఏమి కావాలి అంటూ ఉన్నారు అని. దీని యొక్క సమాధానం ఇవ్వటం కఠినం. ఎందుకంటే మన మనసు సదా ఏదో ఒకటి కావాలి, అవ్వాలి అని కోరుకుంటూ ఉంటుంది. నేను చెప్పేది కూడా అదే, ఈ విధంగా కావాలి అని, ఈ విధంగా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాం. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో అది ఏదో ఒక గొప్ప రూపాన్ని సంతరించుకుంటూ ఉంటుంది. దీన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఒక శూన్యము అనేది ఉంటుందో, అసలు వాస్తవంగా శూన్యం అనేది లేదు, కేవలం ఖాళీ అనేది కూడా ఎక్కడా ఉండదు. నిర్వాణము అంటే దాని యొక్క అర్థము హద్దుల నుండి అతీతంగా అవ్వటం, దాని యొక్క పరిభాషలో నుండి ముక్తి అవ్వటం, హద్దు నుండి ముక్తి అవుట. ఈ స్థితిలో ఏదో ఒక స్వరూపంను, ఆకాంక్షను, నిర్వాణ్ టైంని అర్థం చేసుకోవటం. ఆది శంకరాచార్యుడు ద్వారా రచయించబడిన ఒక మహా స్తోత్రం కూడా ఇదే. చాలా అందరినీ ప్రభావిత చేస్తుంది. అది చాలా ప్రభావశాలి కూడా మరియు శక్తిశాలి మంత్రాల్లో ఒకటి. దాన్ని జపం చేస్తూ ఉంటే మీ ఆంతరిక శాంతి, మోక్షం యొక్క ప్రాప్తి కలుగుతూ ఉంటుంది అని. మనము అన్ని మంత్రాలను జపం చేస్తూ మనసులో హిందీ సహితంగా, అంటే మన మనసు లోపల ఏదైతే దాని యొక్క అర్ధ సహితంగా అర్థం చేసుకుంటామో, మనోబుద్ధి అహంకారాలు చిత్తమును నిర్వికారిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం మై, నేను, నేను అనేది అహంకారము. వాయువు చిదానంద రూపంలో శివోహం శివోహం అని అంటూ ఉంటారు కదా. బుద్ధి అహంకారము లేక స్మృతిలాగా మనసును ఏదో పద్ధతి అనుసారంగా వినిపిస్తూ ఉంటూ ఉంటారు.
ఏదైతే మనము పీలుస్తూ ఉంటామో, కళ్ళతోటి చూస్తూ ఉంటామో, ఇవన్నీ ఇంద్రియాలు చేయటం లేదు. నేను అనేటువంటి అంతరిక్షం ఏదైతే ఉన్నదో అది చేస్తూ ఉంటుంది. అంటే అంతర్మనసు అనేది చేస్తూ ఉంటుంది. ఈ అంతర్మనసు దేని మీదైతే లగ్నం అవుతూ ఉంటుందో, బుద్ధి లగ్నం అవుతూ ఉంటుందో, ఈ పృథ్వీ అగ్నికి వాయువుకి మరియు అన్నిటికీ అతీతమైతే నేను చైతన్యము, ఆనంద స్వరూపము, శివుణ్ణి కాదు ప్రాణశక్తిని, నవపంచ వాయువులు, నవసప్త ధాతువులు, నవపంచ కోశాలు, నవకు ప్రాణి పాదో నా చోప్ రద్ అంటూ ఉంటారు. చిదానంద రూపంలో శివోహం శివోహం అని నేను ప్రాణ స్వరూపము అంటూ ఉంటారు. ఈ పంచ ప్రాణాలు వాయువు అనగా ప్రాణం యొక్క అభివ్యక్తం కాదు. ఏదైతే రాత్రి తప్పనిసరిగా మనము పూర్తిగా సుషుప్త స్టేజ్లో లేక అన్కాన్షియస్ స్టేజ్లో ఉంటూ ఉంటామో పంచ కోశాలకు అతీతమైపోతూ ఉంటాం. నోరు, చెయ్యి, కాళ్ళు, శరీరంలోని అంగము నేను కాదు, నేను మనసుని కాదు, బుద్ధిని కాదు, శరీరమును కాదు, చైతన్యమైన శుద్ధ స్వరూపమును, ఆనంద స్వరూపమును, నేను శివుణ్ణి, బ్రహ్మస్వరూపమును అని అనుకున్నప్పుడు ఇక రాగ ద్వేషాలు, లోభము, మోహము మన అన్నిటి నుండి కూడా, మద మాత్సర్యముల నుండి కూడా అతీతమైపోతాం. అప్పుడు మోక్షము చిదానంద స్వరూపం శివోహం శివోహం అనేటువంటి స్టేజ్ని చేరుకుంటూ ఉంటాం. ద్వేషము, రాగము, లోభము అనేది ఉండదు. నేను అనే అహంకారం అనేది ఉండదు. నా యొక్క కర్తవ్యము ధనము కాదు, వాసనలు ధనం యొక్క వాసన కాదు, మోక్షమును పొందటము అంటే ఈ మోహము నుండి అతీతంగా కావటం. నేను చైతన్యము మరియు ఆనంద స్వరూపము, నేను బ్రహ్మస్వరూపమును అనగా పరం లైట్ స్వరూపమును.
దీనిలో పుణ్యం లేదు, పాపము లేదు, సౌఖ్యము లేదు, దుఃఖము లేదు. మంత్రోతీర్థ నా వేద నా యజ్ఞ అహం భోజన నవ భోజన్ అంటే భోక్త. చిదానంద స్వరూపం శివోహం శివోహం. నేను అనుకున్నప్పుడు దీనిలో శివస్వరూపం బ్రహ్మస్వరూపంగా ఉన్నప్పుడు నా పుణ్యము నా పాపము, నా సుఖము నా దుఃఖము అను స్టేజ్లో తప్పకుండా మనము ఉన్నప్పుడు శాస్త్రము, అనుష్ఠానము, అనుభవము అనేది లేకుండా పూర్తిగా స్వస్థితిలో మనం ఉండగలుగుతాము. అనుభవము చేసుకునే వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. నేను చైతన్యము, ఆనంద స్వరూపమును, నేను శివుణ్ణి కాకపోతే ఎలా? మృత్యు శంక నవజాతి భేద పిత now May now మాత నా జన్మ నా బంధు మిత్రం గురు నవశిష్య చిదానంద రూపం శివోహం శివోహం అని అంటూ ఉంటారు. అనగా నేను మృత్యు మరియు దాని భయం నుండి కూడా అతీతమైన వాడిని, దానికి బందీకృతం కాదు. నా జాతి పంత్ అనేది కూడా లేదు, నేను అనేది ఏమీ లేదు, పిత అనేది ఏమీ లేదు. పిత బంధు స్వరూపము, మాత జన్మ అనేది జన్మ మరణాలు, మృత్యు జన్మ మరణాలు అనేది కూడా లేదు. ఇక ఇక్కడ ఎప్పుడైతే ఆత్మస్వరూపం శివోహం అనుకున్నప్పుడు ఇక నా వాళ్ళంటూ ఎవ్వరూ లేరు, తండ్రి లేరు, తల్లి లేదు, జన్మ లేదు, సగి సంబంధి లేరు, మిత్రులు లేరు, శిక్షకుడు లేరు. నేను విద్యార్థిని కాదు, నేను చైతన్యమైన ఆనంద స్వరూపమును, బ్రహ్మస్వరూపమును. ఏదైతే నేను కాదో, ఏదైతే నేను అదే అయి ఉన్నానో, అహం నిర్వికల్ప నిరాకార రూపంలో విభూతి వాచ సర్వత్ర సర్వోద్ర నామ చ సంగతం నవముక్తి మేయ చిదానంద స్వరూపం శివోహం శివోహం అని అనుకుంటూ ఉంటారు. అదే స్టేజ్ అన్నమాట. నేను ద్వైతను రహితమైనటువంటి వాణ్ణి, నా స్వరూపం నిరాకారం, నేను సర్వవ్యాపము, నేను సర్వత్రా విద్యమానమై ఉన్నాను, ఇంద్రియాల్లో వ్యాప్తమై ఉన్నాను, నేను ఆసక్తిని ముక్తి అయి ఉన్నాను, హద్దు అనేది లేనే లేదు, చేతన మరియు ఆనంద స్వరూపము, నేను శివస్వరూపమును.
1 మరియు 2 సారాంశము మొదలైనవి కూడా శంకరాచార్య నుండి ఆత్మ స్థూల సూక్ష్మ మరియు కారణ శరీరం నుండి వేరుగా అయ్యి మాట్లాడాలి. స్థూల శరీరము పంచతత్వాలతోటి తయారైతే సూక్ష్మ శరీరము మన్ ప్రాణ ఇంద్రియాలతో వేరే ఇంద్రియాలతోటి, కారణ శరీరం కర్మల యొక్క భండార. కారణ శరీరం అంటే మనసు అని, అది పరమతత్వాలతోటి ఉంటుంది. ఆత్మ ఈ మూడు శరీరాలకు అతీతమైనది, పంచ తత్వాల ఆవరణలకు అతీతమైనది. కానీ జన్మ మరణ చక్రాల్లోకి వచ్చినప్పుడు ఆత్మ పైన ఆవరణలు ఉంటాయి, అజ్ఞానత అనేది ఉంటుంది. ఈ అజ్ఞానత కారణం వల్ల జీవుడు స్వయం శరీరమును గుర్తిస్తూ ఉంటారు, సత్యమును తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఆత్మ అన్ని హద్దుల నుండి ముక్తి అవుతుంది, కానీ కేవలం మాయ కారణం వల్ల ఈ ప్రపంచంని బుద్ధిలో పెట్టుకుంటూ ఉంటాడు. శ్లోకము 3, 4 పాంచ్ సారాంశము జ్ఞాని వ్యక్తిని తెలుసుకోవటం. ఆత్మ అన్ని దుఃఖాల నుండి సుఖాల నుండి అతీతంగా అయ్యేది. వాసన, గుణ, లాలచత్వము, ఈర్ష మొదలైన భావాల నుండి ముక్తి అయ్యేది. అన్నిటికీ అతీతమైనటువంటి సమానమైన దృష్టి ఉంచటము. జ్ఞాని అనేవారు వర్ణ మరియు ఆశ్రమము అనేది లేకుండా కర్మ బంధనాలకు అతీతమై కర్తవ్యాల నుండి విముక్తి అయ్యేటువంటి ఆత్మలు. వేదంలోనూ మరియు ధర్మశాస్త్రాలతోటి బంధీకృతం అవుతూ ఉంటారు. జన్మ మృత్యు చక్రం నుండి ముక్తి అయ్యి అమృత్వంను పొందటము అనేది జరుగుతూ ఉంది. విశేషంగా సంబంధమును తెలుసుకొని గుర్తించటం లేకపోతే, శారీరక సంబంధం లేకపోతే, అన్నిటినీ మర్చిపోతే, మోహం వదిలేస్తే సదైవ ఆత్మ స్వతంత్రంగా మరియు నిర్లిప్తంగా ఉంటుంది. శ్లోకం 7, 6లో ఇది సారాంశము చెప్తూ ఉంటారు శంకరాచార్యుడు. అంతిమంలో ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ శాశ్వతం, అనంతము, అపరివర్తనీయమైనది, సమయము, స్థానము, రూపము, హద్దు నుండి ముక్తి అయిపోయేది, మాయ శక్తి నుండి అతీతమైనది, బ్రహ్మాండంలో బ్రహ్మ యొక్క స్వరూపం శక్తితోటి ప్రకటితమయ్యేది. వాస్తవంలో ఇది లేకుండా వేరే విధంగా అనేది ఉండదు. ఒక ఆత్మ సర్వవ్యాపకం అంటూ ఉంటారు. అంటే ఆత్మ యూనివర్సల్ అని, సర్వశక్తివాన్ కూడా యూనివర్సల్. ఏదైతే బ్రహ్మాండానికి ఆధారమో అదే మరి పరమాత్మ. పరమాత్మ శక్తియే ఆత్మలో ఉంటుంది. ఎవరైతే జ్ఞానంతో ఆనందంగా ఉంటారో వారే సర్వశక్తి స్వరూపంగా ఆనందమయంగా ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.